హాయ్ అండి, welcome back to our channel. మా అమ్మ వాళ్ళకైతే indiramma illu శాంక్షన్ అయిందనమాట. ఫస్ట్ బిల్ అయితే కంప్లీట్ అయింది ఇప్పటి వరకు. అయితే ఇప్పటి వరకు మేము ఎంత ఖర్చు పెట్టాము, మా చేతి మించి ఎంత అమౌంట్ వేసుకున్నాం అనేది ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మాకు ఎంత అమౌంట్ అయింది ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇది రోడ్ అనమాట. రోడ్ నుంచి వస్తే ఇది ఒక రూము. ఫస్ట్ మేము టూ రూమ్సే పెట్టించవచ్చు అనుకుంటే ఇది ఒక రూము, రెండు రూమ్లే పెద్దగా పెట్టించామన్నమాట స్టార్టింగ్లో. అదొక రూము, ఇదొక రూమ్ అనమాట. ఈ రెండు పెట్టిస్తే ఏఈ గారు వచ్చి కాదండి త్రీ రూమ్స్ కంపల్సరీగా ఉండాలని అంటే మధ్యలో సేమ్ ఇదే సైజు ఉన్న రూమ్లో ఇంకొక రూమ్లో మధ్యలో ఇలా బీమ్ పోసాము. ఇలా బీమ్ పోసేసి ఇది ఒక రూమ్లా కన్వర్ట్ చేసి ఇక్కడ కిచెన్ తిప్పామన్నమాట చిన్నగా. అంటే ఇది కిచెను, ఇది చిన్న హాల్ లాగా అనమాట. మనం అక్కడ ఇందాక చూసాం కదా రోడ్డు, ఆ రోడ్డు నుంచి వస్తే ఆ రూము, ఇది చిన్న హాలు. మళ్ళీ హాల్లోంచి ఇలా వస్తే ఇది చిన్న కిచెన్ అనమాట. కిచెను ఇది ఇటు తూర్పు సైడ్, ఇవి రెండు గుమ్మాలు. ఇక్కడ మెట్లు వస్తాయి. అంటే ఇక్కడ స్లాబ్ వేసాక మనకు మెట్లు కావాలి కదా, మెట్లు. అండ్ వాష్రూమ్ అయితే మేము బయట కట్టించామన్నమాట. అంటే విడివిడిగా కట్టించలేదు, రెండు కంబైన్ అనమాట. పెద్దగా కట్టించాము. ఇదంతా ఖాళీ ప్లేస్. ఇంక ఇదంతా మట్టి పోయించాలి. చాలా మట్టి అయితే మనకి ఇంకా పడుతుంది అనమాట ఇక్కడ. ఇలా ఇదంతా ఈ లెవెల్, ఈ బేస్మెంట్ లెవెల్ అయితే ఈ ఈ బేస్మెంట్ లెవెల్ అయితే మట్టి పోయించాలి. ఫస్ట్ బిల్ అయితే పడిందనమాట. ఇప్పుడు సన్సైడ్ లెవెల్ లేపి స్లాబ్ లెవెల్ దీనిపైన పోస్తే స్లాబ్ లెవెల్ చేశాక రెండో బిల్లు పెడితే మనకు రెండో బిల్లు వస్తుంది అనమాట. రెండో బిల్లు కూడా లక్ష రూపాయలు పడుతుంది. అయితే మూడో బిల్లు ఇంతకుముందు స్లాబ్ వేసాక రెండు లక్షలు పడేది. బట్ ఇప్పుడు అరవై వేలు ఏమో ఉపాధి హామీ పథకం కింద శాంక్షన్ చేస్తారట. ఒకటి నలభై మనకు పడతాయి. అయితే నేను ఇప్పటి వరకు మనకి ఎంత ఖర్చు వచ్చింది ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తా ఉన్నా కదా. నేనైతే అన్నీ రాసుకున్నాను అనమాట. ఎంత అయింది అంటే చిన్న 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 అమౌంట్లు అయితే రాయలేదు, కొంచెం బల్క్గా పెట్టిన పెద్ద అమౌంట్లే రాశాను అనమాట. అది మీకు చెప్తాను. అయితే మీకు మాకు ఇంతకుముందు ఈ ప్లేస్లో చిన్న ఇల్లు ఉండే అనమాట. రేకుల ఇల్లు, అంటే శిథిలావస్థలో పూర్తిగా ఒక పక్క కూలిపోయిన ఇల్లు ఉంది. అది పడగొట్టినప్పటి నుంచి మొత్తం ఇప్పటి వరకు ఎంత అయిందో ఖర్చు నేను పిన్ టు పిన్ చెప్తాను మీకు, చూడండి. అయితే చెప్పాను కదా ఈ ప్లేస్లో ఇంతకుముందు ఒక పాత ఇల్లు ఉందనేది. అది పడేయటానికి నాకు జేసీబీకి కూలోళ్ళకి ఒక five C five to six thousand ఖర్చు అయిందనమాట. నేను ఆ అమౌంట్ ఇందులో యాడ్ చేయలేదు.
మీకు మిగిలింది నేను ఇలా పేపర్ మీద రాసుకున్నాను అనమాట. ఇప్పటివరకు కొంచెం ఎంత అయింది బల్క్ అమౌంట్ అని కొంచెం చిన్న చిన్న ఖర్చులు అయితే గుర్తులేవు, సరిగా రాయలేదు. రాసుకున్న వరకు అయితే అందాజా కొంచెం అయితే చెప్తాను మీకు. ఒకవేళ మీకు ఏమైనా యూజ్ ఉంటే యూజ్ అనిపిస్తే మాత్రం మన వీడియోకి అయితే లైక్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఫస్ట్ మేము సిక్స్ పిల్లర్స్ అయితే పోసామండి. చెప్పాం కదా టూ రూమ్స్ అనుకొని ఫస్ట్ సిక్స్ పిల్లర్సే పోసాము. ఆ పిల్లర్స్ గుంటలు తీయడానికి అయితే మేము మనుషులతో తీయించలేదు. కొంచెం నేల గట్టిగా ఉందనేసి ఎక్కువ రోజులు పడుతుంది అనేసి మేము పని కూడా స్పీడ్గా అవుతుంది అనేసి జేసీబీ జేసీబీ తోటి తీయించాము అనమాట. ఆ జేసీబీకి ఆరు పిల్లర్ గుంటలను అండ్ వాటర్కి వాటరు అరలేయడం అరలేయటానికి ఒక గుంట, మొత్తం ఏడు గుంటలు తీయడానికి ఇక్కడ మా ఏరియాలో అయితే ఫోర్ థౌజండ్ ఏమో ఛార్జ్ చేశారు జేసీబీ వాళ్ళు. దాని తర్వాత మళ్ళీ ఆ గుంటల్లో వేయడానికి మనం ఫార్టీ ఎంఎం కంకర వేస్తాం కదా, ఫార్టీ ఎంఎం కంకర ఒక ట్రక్కు రెండు వేల మూడు వందలు, ట్వంటీ ఎంఎం కంకర అంటే పిల్లర్స్ పోయటానికి అనమాట యూస్ అయ్యేది ఒక ట్రక్కు. అది ట్వంటీ ఎంఎం కంకర రెండు రెండు ట్రక్కులు పోయించాము. రెండు ట్రక్కులు పోయిస్తే ట్రక్కున్నర వాడారనమాట పిల్లర్స్కి. దానికి ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు అయింది రెండు ట్రక్కులకి ట్వంటీ ఎంఎం కంకర. సిమెంట్ వచ్చేసి ఇప్పటి వరకు ఎన్ని బస్తాలు అయినాయో పెద్ద నాకు ఐడియా లేదు, బట్ అమౌంట్ అయితే చెప్తాను. ముప్పై ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు సిమెంట్కి అయితే అయింది. సిమెంట్కి అయితే ముప్పై ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయింది. ఇసుక వచ్చేసి మాకు ఇప్పటి వరకు ఎన్ని ట్రక్కులు అది కూడా కౌంట్ చేయలేదు. యాక్చువల్లీ కౌంట్ చేశానులే కానీ అది వేరే నోట్బుక్లో ఉందన్నమాట. అమౌంట్ వరకే నేను ఇలా పేపర్ మీద రాసుకున్నాను. ఇసుకకైతే ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు అయింది ఇప్పటి వరకు. అండ్ కిటికీలు దర్వాజులు మేమైతే వుడ్డీ పెట్టలేదండి, సిమెంటే పెట్టాము. సిమెంట్ పెడితే సిమెంట్ ఎన్ని ఫోరు నాలుగు ఐదు కిటికీలు కాదు వన్ టూ త్రీ నాలుగు కిటికీలు ఐదు దర్వా నాలుగు దర్వాజులు నాలుగు దర్వాజులు మొత్తం ఎయిట్. దానికి సిమెంట్ పెట్టాము. తొమ్మిది వేల తొమ్మిది వేల మూడు వందలు అయిందండి. కిటికీలు దర్వాజాలు తొమ్మిది వేల మూడు వందలు అయింది. ఐరన్ కావాలి, స్టీలు ఈ పిల్లర్స్కి ఈ పిల్లర్స్ వేయడానికి సారీ పిల్లర్స్ ఐరన్ కాను ఇప్పుడు ఈ సన్ సైడ్ కడుతున్నాం కడుతున్నాం కదా దానికి మొత్తం కలిపి ఫస్ట్ అయితే పంతొమ్మిది పద్దెనిమిది వేల తొమ్మిది వందలు సన్సైడ్ ఐరన్కి అయింది. పిల్లర్స్కి అయితే నలభై ఒక్క వెయ్యి అయిందండి ఐరన్ మొత్తం ఆరు పిల్లర్స్కి, పిల్లర్స్ అండ్ భీములకు కూడా కలిపి నలభై ఒక్క వెయ్యి అయింది దానికి. అండ్ మేము కొంచెం ఈ హైట్ రావడానికి కొంచెం మట్టి పోయించాము.
మట్టి పోయించాం కదా, ఆ మట్టికైతే పన్నెండు వేల ఆరు వందలు అయిందండి. ఇంకా వాటర్కి వాటర్ ఫెసిలిటీ కావాలి, గూనెలు అవన్నీ పైప్స్ ఇవన్నీ కొంచెం అమౌంట్ అయినాయి. చిన్న చిన్న అమౌంట్ అయితే నేను రాయలేదు. ఇంకోటి ఏంటంటే ఈ సిమెంట్ బ్రిక్స్కి అయితే ట్రక్కు నాలుగు ట్రక్కులు పట్టిందండి ఇప్పటివరకు. నాలుగు ట్రక్కులు అంటే ఒక ట్రక్ వచ్చేసి ఎనిమిది వేలు. ఎనిమిది వేలు అంటే ఎనిమిది నాలుగు ఇంటూ ఎనిమిది ముప్పై పద ముప్పై రెండు వేలు అయితే ఇటుకలకి అయిందండి, సిమెంట్ ఇటుకలకి. ఇంకా మీద ఇంకెంత ఖర్చు అవుద్దో కూడా చూసి ఖచ్చితంగా వీడియో చేస్తూ ఉంటాను. మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇప్పటివరకు అయితే ఫస్ట్ బిల్ అయితే పడింది. ఇంకా సెకండ్ బిల్లుకు.